తెలంగాణలో మోంతా తుఫాను ప్రభావిత ప్రాంతాలు సీఎం రేవంత్ రెడ్డి ఏరియల్ సర్వే నిర్వహించారు. మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి ఏరియల్ సర్వేకి వెళ్లారు. హనుమకొండ, వరంగల్, హుస్నాబాద్ వరద ప్రభావిత ప్రాంతాలను సీఎం పరిశీలించారు. బాధితులకు అండగా ఉంటామని, పంట కోల్పోయిన రైతులకు నష్టపరిహారం చెల్లిస్తామని హామీ ఇచ్చారు. తెలంగాణ కేబినెట్ మంత్రిగా అజారుద్దీన్ ప్రమాణ స్వీకారం చేశారు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆయనతో ప్రమాణం చేయించారు. ఈ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు పాల్గొన్నారు. 1963 ఫిబ్రవరి 8న హైదరాబాద్లో జన్మించారు అజారుద్దీన్. అబిడ్స్లోని ఆల్ సెయింట్స్ హైస్కూల్లో పాఠశాల విద్యను అభ్యసించారు. నిజాం కాలేజీలో బీకాం చదివారు. 1984లో అంతర్జాతీయ క్రికెట్లో అడుగుపెట్టారు. చిత్తూరు మేయర్ దంపతుల హత్య కేసులో కోర్టు సంచలన తీర్పు వెలువరించింది. ఐదుగురు దోషులకు ఉరిశిక్ష ఖరారు చేసింది. సుమారు 10 ఏళ్ల క్రితం 2015 నవంబర్ 15న అప్పటి చిత్తూరు మేయర్ కటారి అనురాధ మోహన్ దంపతుల హత్య జరిగింది. నగరపాలక సంస్థ కార్యాలయంలోనే ఈ ఘటన చోటు చేసుకుంది. తిరుమల శ్రీవారి మెట్టు మార్గంలో చిరుతపులి సంచారం కలకలం రేపింది. శ్రీనివాస మంగాపురం నుంచి తిరుమలకు వెళ్లే మార్గంలో ఇది కనిపించింది. 150వ మెట్టు వద్ద రోడ్డు దాటుతున్న చిరుతను చూసి భక్తులు కేకలు వేశారు. సులభ్ కార్మికుల సమాచారంతో అటవీశాఖ అధికారులు ఘటనా స్థలికి చేరుకున్నారు. చిరుత సంచారం ఉన్నట్లు నిర్ధారించారు. కాంగ్రెస్ చేసిన తప్పు వల్లే కాశ్మీర్ కొంత భాగాన్ని పాకిస్తాన్ ఆక్రమించిందన్నారు ప్రధాని మోడీ. దానివల్ల కాశ్మీర్ దేశంలో అశాంతి నెలకొందన్నారు. ఉగ్రవాదాన్ని దాయాది దేశం పెంచి పోషించిందని మోడీ ఆరోపించారు. ఇంత జరిగినా ఉగ్రవాదుల ముందు కాంగ్రెస్ తల వంచిందని విమర్శించారు ప్రధాని. ఆపరేషన్ సింధూర్ ద్వారా భారత్ బలాన్ని ప్రపంచం మొత్తం చూసిందన్నారు. మన దేశం నిజమైన బలం ఏంటో ఉగ్రవాదులకు తెలిసిందన్నారు. భారత్ అమెరికాల మధ్య సంబంధాలు మరింత బలపడనున్నాయి. ఇరు దేశాల మధ్య శుక్రవారం కీలక రక్షణ ఒప్పందం కుదిరింది. 10 ఏళ్ల పాటు ఉండే ఈ ఒప్పందం ఇరు దేశాల మధ్య వ్యూహాత్మక భద్రతా సహకారాన్ని బలోపేతం చేయనుంది. అమెరికాను కుదిపేసిన సెక్స్ కుంభకోణం కేసు పత్రాల్లో ప్రముఖ రాజకీయ నాయకులు, ధనవంతులతో పాటు బ్రిటన్ యువరాజు ఆండ్రూ పేరు కూడా బయటకు వచ్చిన సంగతి తెలిసిందే. దీంతో తనకున్న రాయల్ టైటిల్ని ఇటీవల ఆండ్రూ వదులుకున్నారు. ఈ క్రమంలో బ్రిటన్ రాజు చార్లెస్ III తన సోదరుడిపై కఠిన చర్యలు తీసుకున్నారు. ఆండ్రూకు ఉన్న బిరుదులన్నింటినీ తొలగించడంతో పాటు ఆయన్ను బలవంతంగా ఇంటి నుంచి పంపించేసినట్లు తెలుస్తుంది. సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా తెలంగాణ పోలీసు ఆధ్వర్యంలో పీపుల్స్ ప్లాజా వద్ద ఏక్తా దివాస్ కార్యక్రమాన్ని నిర్వహించారు. టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన స్టేజ్పై ఎక్సర్సైజులు చేసి ఆకట్టుకున్నారు. రన్ ఫర్ యూనిటీలో కూడా మెగాస్టార్ పాల్గొని సందడి చేశారు. టాలీవుడ్ హీరో నారా రోహిత్ పెళ్లి ఘనంగా జరిగింది. నటి శిరీషతో ఆయన వివాహం చేసుకున్నారు. గురువారం రాత్రి జరిగిన ఈ వేడుకకు ఏపీ సీఎం చంద్రబాబు, భువనేశ్వరి దంపతులు, సినీ రాజకీయ ప్రముఖులు హాజరై వధూవరులను ఆశీర్వదించారు. ఐసీసీ మహిళల వన్డే ప్రపంచ కప్ 2025 సెమీఫైనల్లో ఆస్ట్రేలియాపై భారత్ చారిత్రక విజయం సాధించి ఫైనల్లోకి అడుగుపెట్టింది. ఈ మ్యాచ్లో 339 పరుగుల భారీ లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో జెమీమా రోడ్రిగ్స్ 127 పరుగుల అజేయ సెంచరీతో అద్భుతమైన ఇన్నింగ్స్ను ఆడింది. ఆమె ప్రదర్శించిన మానసిక స్థైర్యంపై క్లాసిక్ షాట్లకు క్రికెట్ ప్రపంచం మొత్తం ప్రశంసలు కురిపించింది.
మరిన్ని ట్రెండింగ్ వీడియోల కోసం News18 Telugu YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.